హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Prameela Srinivas. మేమైతే పొద్దు పొద్దున్నే టిఫిన్ చేద్దామని వచ్చామండి, మా వారు నేను. ఇక్కడ ఈ హోటల్లో టిఫిన్ బాగుంటుందంట, చాలామంది చెప్పారు మాతో. అందుకే ఒకసారి చూద్దాం, టేస్ట్ చూద్దాము అని వచ్చామండి. చూసి టిఫిన్ చేసేప్పుడు చెప్తాను మీకు నేను టేస్ట్ ఎలా ఉందో. ఇదిగోండి, నేను దోశ తెప్పించుకున్నాను, మా వారేమో పూరీ తీసుకున్నారు. తినండి, బాగుందా పూరి?
బాగుంది,
టేస్ట్ బాగుందా?
టేస్ట్ బాగుంది. ఇంకా అటు తినేసి.
దోశ క్రిస్పీగా ఉంది. బాగుందా?
ఎలా ఉంది?
టేస్ట్ బాగుంది, బాగుంది,
ఆ? ఉమ్.
టేస్ట్ బాగుంది. దీని అడ్రస్ ఎక్కడో నేను ఇంటికి వెళ్ళాక చెప్తానండి. ఇక్కడ బాగా సౌండ్లు వచ్చేస్తున్నాయి. బాగుంది, చాలా బాగుంది. టీ తెప్పించుకున్నామండి. టీ కూడా టేస్ట్ చూద్దామని తెప్పించాం. బాగున్నాయా? హాయ్ అండి, టిఫిన్ చేద్దామని బయటకు వెళ్ళాంగా, చూసారుగా మీరు. ఇట్లా అప్పుడప్పుడు వెళ్తూ ఉంటామండి. ఎక్కడైనా టేస్ట్ బాగుందని ఎవరన్నా అన్నారనుకో, చూద్దాం టేస్ట్ ఎలా ఉంది అని అప్పుడప్పుడు.
మాకు దగ్గరేనండి, తెచ్చుకొని తినొచ్చు, ఇంట్లో తినొచ్చు. కానీ కొంచెం అక్కడ తింటే వేడివేడిగా తిన్నట్టు ఉంటుందని నేను ఎక్కువ టిఫిన్ వేడివేడిగానే తింటానండి. సర్లే వెళ్దాంలే అనుకున్నాము. మాకేమి పొద్దున్నే క్యారేజీలు బాక్సులు ఇచ్చే పని ఉండదండి, నాకేమి హడావుడి ఉండదు. సర్లే వెళ్ళి అక్కడే తినేసి వద్దామని వెళ్ళాము. అది ఇక్కడ మంగళగిరిలో ఉండే వాళ్ళకే కుదిరిద్దండి. ఎవరన్నా గుంటూరు వెళ్ళే వాళ్ళు ఆగి తినొచ్చు. అదేంటి ఎన్ఆర్ఐ హాస్పిటల్ ఉంది కదండి, ఎన్ఆర్ఐ హాస్పిటల్కి దగ్గరలోనే విలేజ్ కిచెన్ హోటల్ పేరు. బాగుంది టిఫిన్, బాగుందండి. మన లైఫ్లో చిన్న చిన్న ఆనందాలండి అవి. ఏదో రోజు ఇంట్లో చేస్తుంటాం కదా ఆడవాళ్ళం, కొంచెం రిలీఫ్గా ఉంటుంది అలాంటి ఎప్పుడన్నా ఒకసారి చేస్తుంటే. ఇంట్లో ఏ పని అవ్వలేదండి, పని అంత బోల్డ్ పని ఉంది, చేయాలి, చకచక పని చేసేయాలి.
ఇదిగోండి, సాంబార్ పెడదామని పప్పు ఉడకబెట్టి ఇక్కడ పెట్టానండి. ఇవన్నీ అన్నీ కట్ చేసి వేయాలి. అన్నీ రెడీగా పెట్టుకున్నానండి. ఇట్లా బెండకాయలు పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకొని వేసుకుంటే బాగుంటుందండి పప్పుచారులో. బెండకాయలు, వంకాయలు, ములక్కాయలు అన్నీ వేసుకుంటే పప్పుచారు చాలా బాగుంటుందండి. మేము ములక్కాయలు ఫ్రిడ్జ్లో ఉన్నాయి అనుకున్నానండి, చూస్తే లేవు. నాకు కొంచెమేలేండి పప్పుచారు, కొంచెమే సాంబార్ పెట్టేది, అందుకని ఒక్క టమాటానే వేస్తున్నా.
మంచి టమాటాలు కూడా చూసి కొయ్యి కట్ చేయాల్సి వస్తుందండి. టమాటాలో కూడా పురుగులు ఉంటున్నాయి. ఇదిగోండి అన్నీ కట్ చేసేసా. వంకాయ ముక్కలు, పచ్చిమిరకాయలు, చిన్న చిన్న ఉల్లిపాయలు వేసుకుంటే బాగుంటుందండి. సాంబార్లో ఈ ఉల్లిపాయలు బాగా ఉడికితే భలే ఉంటాయండి, తింటాక బాగుంటాయి. బెండకాయలు, టమాటాలు వేసేసా. ఇప్పుడు చింతపండు పులుసు పోస్తాను. మేము అసలు పులుపు బాగా తక్కువ తింటామండి, అందుకనే చింతపండు కూడా తక్కువ వేసా. బాగా పులుపు చాలా తక్కువ వాడతామండి. ఇదిగోండి కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర. మరిగే ముందు వేసేస్తే బాగుంటుందండి. మరిగేటప్పుడు మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. మన పని అవ్వగానే ఎప్పుడే క్లీన్ చేసేసాం అనుకోండి, షింక్ నిండా మెస్సీగా గిన్నెలు లేకుండా నీట్గా ఉంటుందండి. ఎప్పుడే మనం వంట చేసేటప్పుడు ఏమన్నా అవసరం అయిపోయింది అనుకోండి, వాటితో క్లీన్ చేసి పెట్టేసుకున్నాం అనుకో, శుభ్రంగా ఆరిపోతాయి, నీట్గా ఉంటుంది కిచెన్. ఇదిగోండి పప్పుచారు మరుగుతున్నాయి. మరిగేటప్పుడు వేసుకోవాలి కారం కానీ పసుపు ఉప్పు మరిగేటప్పుడు వేయాలి. ఈ పొయ్యి మీద పెట్టినప్పుడు చాలామంది ఏం చేస్తారంటే అన్నీ వేసేసి అన్నీ ఉప్పు కారం పసుపు వేసి పెడతారు. అదంతా పొంగిపోయి గిన్నె అంతా ఈ స్టవ్ అంతా అవుతుందండి. అప్పుడు అసలు టేస్ట్ మారిపోద్ది. అట్లా పొంగి పొయ్యి మీద పడి గిన్నె అంతా అవితే కారం అంతా పోద్దిగా, తన టేస్ట్ మారిపోద్ది. అందుకనే మరిగేటప్పుడే వేసుకోవాలి మనం.
ఇవన్నీ వేసాక మనమే పొంగకుండా చూసుకోవాలి పప్పుచారు. సిమ్లో పెట్టి కొంచెం మూత పక్కకు పెట్టి మరగనిస్తూ ఉంటే ఇవన్నీ ఈ కూరగాయలన్నీ ఉడికిపోతాయి. మరుగుతుంటే మంచి స్మెల్ వస్తుందండి. ఇట్లా పెడితే మరుగుతూ ఉంటుంది, పొంగకుండా మరుగుతూ ఉంటుంది స్లోగా. పప్పుచారు తాలింపు వేస్తున్నానండి. ఇవన్నీ వన్ బై వన్ వేసేసామంటే చక్కగా అయిపోతాయండి. ఈ బాండీలోనే ఏ ఆమ్లెటో ఏ వడియాలో వేపేసాం అనుకోండి, ఎక్కువ గిన్నెలు అవ్వకుండా ఉంటాయి.
ఇదిగోండి, ఆమ్లెట్ కూడా వేసేసా. ఈ రోజుకి అంతేనండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.